Hi friends, welcome to our channel. ఇది ఎక్కడ అని చూస్తున్నారు, ఇదైతే మైసూర్ దగ్గరలో ఉన్నటువంటి శ్రీ భూ వారాహి స్వామి టెంపుల్ అన్నమాట. ఈ టెంపుల్ అయితే చాలా పవర్ఫుల్ అని అయితే చెప్పచ్చు. ఇటుకలకు పూజ చేస్తున్నారని చూస్తున్నారా? ఇది ఎవరైనా కొత్తగా ఇండ్లు కట్టుకుంటున్న వాళ్ళైతే ఆ టెంపుల్ దగ్గర వెళ్ళి ఆ ఒక్క ఇటుక పెట్టి అక్కడ పూజ చేపించుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ ఇటుకతోనే ఇండ్లు స్టార్ట్ చేస్తే అంతా మంచి జరుగుతుందని అక్కడ వాళ్ళ నమ్మకం అన్నమాట.
మేము వీకెండ్లో అయితే వెళ్ళామన్నమాట. రష్ అయితే బాగానే ఉన్నారు జనాలు.
ఇదంతా క్యూ లైన్ అన్నమాట. దేవుడి దగ్గరికి వెళ్ళాక అక్కడైతే చాలా మంది పూజ కూడా చేపించుకుంటా ఉన్నారు. చూడండి ఎంతమంది అంటే దర్శనానికి టికెట్లు కూడా ఉన్నాయన్నమాట. 200 నుంచి స్టార్ట్ అయ్యాయి. ఇంకా వీళ్ళంతా పూజ చేపించుకునే వాళ్ళు అక్కడ కూర్చొని అలా పూజ చేపించుకునే వాళ్ళని చూసుకొని అక్కడ కొద్దిసేపు మేము కూర్చొని ఇంకా పూజ చేపించుకొని ఇంకా మేము దేవుని దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. దేవుని దర్శనం చాలా బాగా జరిగింది. మీకు కూడా ఆ వారాహి దేవుని చూపిస్తాను, చూసేయండి. చూడండి ఎంత బాగున్నాడో. ఇంకా అలా దేవుని దర్శనం చేసుకొని రిటర్న్ అయితే స్టార్ట్ అయ్యాం. Please like and subscribe my channel. Bye, thanks for watching.